Hi friends, welcome to our channel. ఇలాంటి స్త్రీలు చాలా ప్రమాదం, వీరితో జాగ్రత్తగా ఉండాలి. కొందరు స్త్రీలు చాలా విచిత్రంగా మగవారితో ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు అలా ఎందుకు అలా ప్రవర్తిస్తారంటే, వీరికి 16 ఏళ్ల వయసు వచ్చాక శరీరంలో హార్మోన్స్ రకరకాలుగా మారతాయి. వీరిలో కామనాడులు అనేవి కాస్త ఎక్కువగా రిలీజ్ అయ్యి ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలాంటి స్త్రీలు ఏ విధంగా ప్రవర్తిస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ స్త్రీ వల్ల పురుషులకు ఎందుకు అంతగా ప్రమాదమో ఈ వీడియోలో చూద్దాం. మగాడు కనిపిస్తే చాలు రోజుకు 10 సార్లు శృంగారం చేయించుకోనిదే ఈ స్త్రీలు అతన్ని వదిలిపెట్టరు. ఎక్కువగా పెళ్ళైన స్త్రీలు ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎలాగూ ఎవడో ఒకడు భర్త ఉన్నాడు కాబట్టి లోకం దృష్టిలో ఎలాంటి తప్పు చేయదు అని అనుకుంటారని వీరి నమ్మకం. ఇలాంటి స్త్రీలు ఎక్కువగా మగవారితోనే లావాదేవీలు పెట్టుకుంటారు. ఎందుకంటే పురుషులంటే వీరికి పిచ్చి కాబట్టి. కొంతమంది స్త్రీలు మగాని ఆకర్షించే వాళ్ళు ఉంటారు. అలాంటి వారి ఆకర్షణలో పడితే ఆ మగాడి జీవితం నాశనం అవుతుంది. ఈ లక్షణాలు ఉన్న ఆడవారు భర్త బయటికి వెళ్ళిన వెంటనే అతిగా అలంకరించుకుని ఆరు బయట కూర్చొని పురుషుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే పరాయి పురుషులు అంటే అంత పిచ్చి కామం వీరికి. అతిగా అలంకరించుకుని తమ యొక్క యథా అందాలను తమకు నచ్చిన పురుషుడికి చూపిస్తూ తృప్తి పడుతూ ఉంటారు. ఒక మగాడి గురించి చులకనగా మాట్లాడే స్త్రీలు చాలా ప్రమాదం. ఎందుకంటే పురుషుల గురించి చులకనగా మాట్లాడితే ఎవ్వరికీ ఎటువంటి అనుమానం రాదు కదా అని తెలివిగా పురుషులను చులకన చేసి మాట్లాడినట్టు నటిస్తారు. నిజానికి ఆడవారి కంటే పురుషులే వీరికి ఎక్కువ పిచ్చి. ఎందుకంటే వారితో ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు కదా అని. ఇలాంటి స్త్రీలు తమ అందాలతో మగాళ్ళను పిచ్చివాళ్లను చేస్తున్నారు. తమ యొక్క స్తన్యాలతో వారిని చంటిపిల్లాడిగా మార్చి వారు తృప్తి పడుతున్నారు. బొడ్డులో వారికి కావలసిన విధంగా శృంగారాన్ని చేయించుకుని తృప్తి పడుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.